మానసకి పుట్టిన బిడ్డకి ఈరోజు హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొని వస్తూ గ్రాండ్ welcome పలికిన బుల్లితెర నటుడు మానస్. మానస్ భార్య శ్రీజ పన్నెండు బిడ్డకు జన్మనివ్వడం జరిగింది. మానస్ కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. Bigg Boss season five contestant అయిన మానస్ నాగులపల్లి కేవలం సీరియల్స్లో హీరోగా యాక్ట్ చేయడం మాత్రమే కాదు, బిగ్ బాస్ వంటి షోస్ను కూడా చేసి మరింత పేరును గుర్తింపుని సంపాదించుకున్నాడు అభిమానులు అందరి దగ్గర. అలాగే నీతోనే డ్యాన్స్ షోలో కూడా పార్టిసిపేట్ చేసి అలరిస్తూ వచ్చాడు మానస్. అయితే తను శ్రీజ అనే అమ్మాయిని పెద్దల సమక్షంలో ఎంతో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నాడు. అయితే వీళ్ళిద్దరికీ పెళ్ళయి ఏడాది కూడా తీరకుండానే అభిమానులందరికీ శుభవార్త చెప్పడం జరిగింది. అయితే మానస భార్య పన్నెండు బిడ్డకు జన్మనివ్వబోతుంది అంటూ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది అభిమానులందరికీ. అలాగే మానస భార్య శ్రీజ శ్రీమంతపుల వేడుకలో కూడా చాలా ఘనంగా జరిగే వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. అయితే ప త్వరలోనే పన్నెండు బిడ్డకు జన్మనివ్వబోతుంది మానస భార్య శ్రీజ అనుకునే లోపల ఇప్పుడు పన్నెండు ఆడబిడ్డకి జన్మనిచ్చినట్లుగా ఒక ఫోటోని అయితే షేర్ చేయడం జరిగింది అభిమానులందరికీ. ఆ ఫోటో వైరల్గా మారుతుంది. ఆ ఫొటోస్ని చూసిన అభిమానులు అందరూ కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదికగా. అయితే ఈ రోజు హాస్పిటల్ నుంచి తన బిడ్డని ఇంటికి తీసుకొస్తున్న సమయంలో ఇల్లంతా మొత్తం కూడా గ్రాండ్గా డెకరేషన్ చేసి తనకు పుట్టిన బిడ్డకి అయితే గ్రాండ్గా welcome చెప్పేశాడు మానస్ నాగులపల్లి. వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు ఇక్కడ చూసియండి.